అదే మ్యాటర్ రాసుకుంటారండి. భాగంగా మంగళ బుధ ఈ 2 రోజులు, వారానికి 2 రోజులు, రోజుకి 2 గ్రామాల చొప్పున, మంగళవారం 2 గ్రామాలు, బుధవారం 2 గ్రామాల చొప్పున మేము ప్రతి వారం తిరగడం జరుగుతుందండి. అందులో ఈరోజు పియంకంపాలెం, అలాగే కామిపాలెం. కామిపాలెం ఉదయం అయిపోయింది, ఉదయం అయింది. మధ్యాహ్నం వచ్చేసి పియంకంపాలెం. మనకు వచ్చేసి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు, వెటర్నరీ, ఈ 3 డిపార్ట్మెంట్లు, సెరికల్చర్ డిపార్ట్మెంట్, పట్టుపురుగుల శాఖ, ఈ 4 డిపార్ట్మెంట్ కలిసి ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం చేస్తామండి. రైతులకి అవగాహన, సెరికల్చర్ వచ్చేసి అందులో ఉండే స్కీమ్స్ అన్నీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మేము అగ్రికల్చర్ నుంచి ఈ క్రాప్ స్టార్ట్ చేస్తున్నాం. ఈ క్రాప్లో కంపల్సరీగా రైతు ఈ క్రాప్ చేసుకోవాలి. ఈ క్రాప్ చేసుకుంటే అప్పుడు వాళ్ళకి పంట డ్యామేజ్ అయినప్పుడు కానీ గవర్నమెంట్కి ఒక ఫిగర్ వెళ్తుంది. ఎలా జీలుగుమిల్లి మండలంలో వరి ఎంత సాగు చేస్తున్నారు, అలాగే పామాయిల్ ఎంత సాగు చేస్తున్నారు, అలాగే వేరుశనగ ఎంత సాగు చేస్తున్నారని మా డేటా వరకు గవర్నమెంట్కి వెళ్తుంది. కరెక్ట్ డేటా వెళ్తుంది. అందరూ కూడా ఈ క్రాప్ కంపల్సరీ చేసుకోవాలి. ఈ క్రాప్ చేసుకున్నప్పుడు మేమైతే కనుక ఎకరానికి వచ్చేసి 4,000 డ్యామేజ్ అయితే, అలాగే పామాయిల్ డ్యామేజ్ అయినా వాళ్ళు కూడా వాళ్ళ డిపార్ట్మెంట్లో సంబంధించి వాళ్ళు ఇస్తారు. అలాగే కనుక మేము ఇది కూడా కట్టించుకుంటున్నాం స్కీమ్స్. ఏదంటే ఇన్సూరెన్స్, క్రాప్ డ్యామేజ్ అయితే వరి సంవత్సరం అదే క్రాప్కి వచ్చేసి 300 కట్టాలి. ఈ 300 కనుక స్కీమ్ కడితే వాళ్ళకి ఇన్సూరెన్స్లో ఎప్పుడైనా వర్షంలో కనుక ఏదైనా డ్యామేజ్ అయినప్పుడు వాళ్ళకి 30,000 దాకా, 30 లక్షల 30,000 దాకా ఎకరానికి వాళ్ళకి లబ్ధి పొందుతారు, ఇన్సూరెన్స్ పొందుతుంది. ఇది డ్యామేజ్ కాకుండా, డ్యామేజ్ గవర్నమెంట్ నార్మల్గా ఇచ్చే డ్యామేజ్ 4,000 ఎకరానికి అది అదనంగా వస్తుంది. అది కాకుండా ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఇంకా వస్తుంది. అదే పత్తి కూడా 1900 కట్టాలి ఎకరానికి. ఎకరానికి 1900 కడితే 50,000 వరకు వాళ్ళకి ఇన్సూరెన్స్ వస్తుంది పంట డ్యామేజ్ అయినప్పుడు. వాళ్ళకి కొంత ఏంటంటే పంట డ్యామేజ్ అవ్వచ్చు, కొన్ని ఫ్లవరింగ్ స్టేజ్లో పెద్ద గాలి దుమ్ము వచ్చినప్పుడు ఆ ఫ్లవర్స్ రాలిపోయినా చేసిన మొత్తం అంటే ఒక మండలానికి కాదు, ఒక 4-5 మండలాలు ఒకసారి డ్యామేజ్ అయితే అప్పుడు ఆ టైంలో గవర్నమెంట్ కంపల్సరీగా అంటే ఎకరానికి మేము సీసీ ఎక్స్పెరిమెంట్ చేస్తాం. ఎకరానికి దాదాపుగా 10 క్వింటాలు 12 క్వింటాలు యావరేజ్గా పత్తి వస్తుంది. ఆ 12-10 క్వింటాలు కనుక తగ్గితే కనుక కంపల్సరీగా వాళ్ళకి ఇన్సూరెన్స్ స్కీమ్లో, అలాగే మన జీలుగుమిల్లి మండలం, పోలవరం మండలం, అలాగే బుట్టాయిగూడెం మండలం, ఈ 3 మండలాల్లో కనీసం ఇదే తగ్గిందంటే ఈ 3 మండలాలు కలిపి ఒక అది మొత్తం మీద ఒక ఇది చేసి డ్యామేజ్ కింద రాస్తారు. రాసి వాళ్ళకి ఎకరానికి ఎంత అని చెప్పి వాళ్ళు డిసైడ్ చేస్తారన్నమాట. అప్పుడు మనకి 50,000 వరకు మనకి ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళకి వస్తుంది. అదే ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళు అయితే కనుక ఈ క్రాప్ నమోదయ్యేది ఉంటే వాళ్ళకి 6,000, ఎకరానికి 6,000 వాళ్ళకి వస్తుంది అన్నమాట.
ఈ మన జీలుగుమిల్లి మండలంలో ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు సార్?
అదే పొలం పిలుస్తుంది కార్యక్రమం ఒక నెల నుంచి స్టార్ట్ చేస్తామండి.
ఇప్పటికి ఎన్ని పంచాయతీలు చేశారు?
ఇప్పటి వరకు ఒక రౌండ్ అయిపోయిందండి మొత్తం మండలం 12 పంచాయతీలు రౌండ్ అయిపోయింది.
అన్ని పంచాయతీలు, 12 పంచాయతీలు ఒక రౌండ్.
11 పంచాయతీ, 11 రైతు భరోసా కేంద్రాలు,
ఓకే ఓకే.
కేంద్రాలు క్లస్టర్లు.
11 క్లస్టర్. అంటే గంగనగూడెం వచ్చేసి స్వర్ణవారిగూడెంలో కలుస్తుంది కాబట్టి స్వర్ణవారిగూడెంలోనే చెప్తామండి.
అవును.
అదే స్వర్ణవారిగూడెం జరిపిన గంగనగూడెం జరిపిన స్వర్ణవారిగూడెం కింద వస్తుంది అనమాట.
ఇప్పుడు రైతులు చెప్పేది లాస్ట్లో నేను చెప్పేది ఏంటంటే ప్రతి రైతు కూడా మీరు ఇది ఇచ్చే.
మా ప్రతి రైతు కూడా ఈ క్రాప్ బుకింగ్ కంపల్సరీగా ఈ క్రాప్ చేయించుకోవాలి. పంట నమోదు అంటారనమాట. పంట నమోదు కంపల్సరీగా చేయించుకుంటే వాళ్ళకి ఫర్దర్గా బెనిఫిట్స్, లోన్ కూడా వాళ్ళు తీసుకోవాలన్నా బ్యాంక్ వెళ్తే ఈ క్రాప్ అయిందా లేదా అని చూస్తున్నారు. సపోజ్ వేరే ల్యాండ్ తీసుకెళ్ళి వాళ్ళు ఇది పామాయిల్ వేసామండి, ఇది వరి వేసామండి అంటే వాళ్ళు ఏంటంటే కంపల్సరీ ఈ క్రాప్లో ఏది నమోదైంది, అది వరి నమోదైందా. సపోజ్ షుగర్ కేన్ ఉందనుకోండి, అవి చెరుకుంటే కొంచెం ఎక్కువ ఇస్తారు లోను. అందరూ షుగర్ కేన్ అంటున్నారని చెప్పి షుగర్ కేన్ తెచ్చుకోవడానికి ఉండదు. మన అసలు ఆ షుగర్ కేన్ ఆ బ్యాంకులోకి వెళ్తే ఆ షుగర్ కేన్ అందులో ఆ భూమిలో ఉందా లేదో తెలియాలంటే ముందు ఈ క్రాప్లో నమోదై ఉండాలి. నమోదైనప్పుడు ఆ సర్వే నెంబర్ కొడితే కంపల్సరీగా, ఆ ఖాతా నెంబర్ కొడితే కంపల్సరీగా ఆ సర్వే నెంబర్లో, అంటే ఖాతా నెంబర్ ఒకటే ఉంటుంది, ఆ సర్వే నెంబర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ సర్వే ఏ సర్వే నెంబర్ కొట్టినా ఆ యొక్క క్రాప్ను కంపల్సరీగా ప్యాడీ అయితే కనుక ప్యాడీ ఉంటుంది. అలాగే దాన్ని బట్టి ఈ క్రాప్ నమోదు ఆఖరి తేదీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్
ఈ క్రాప్ నమోదుకు ఆఖరి తేదీ ఏమన్నా ఉందండి? ఈ క్రాప్ నమోదుకి తేదీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో చేయించుకోవాలి.
చేయించుకోవాలండి.
ఫస్ట్ వీక్ వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలండి రైతులు?
ఫస్ట్ వీక్ రైతుల దగ్గరికే మా వాళ్ళు వస్తారు. ప్రతి గ్రామంలో ఒక విఏఏ కానీ విహెచ్ఏ కానీ, సపోజ్ ఇది అగ్రికల్చరల్ ఏరియా కాబట్టి ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ విఏఏ అని, అదే కామేపాలెంలో విహెచ్ హార్టికల్చర్ ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ విహెచ్ఏ అని ఏర్పాటు చేశారు.
మీ వాళ్ళు వస్తారు.
అదే మన 11 కూడా వేకెన్సీ పూర్తిగా అన్నీ కూడా ఫిల్ అయి ఉన్నాయండి, ఏది కూడా వేకెన్సీ లేదు. వాళ్ళందరూ కూడా యాక్టివ్గా చేస్తారు.
పాల్గొన్న పేర్లు.